హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా ఒక స్వీట్ కమెంట్ అయితే చేసేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న సండే రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజు అయితే పిల్లలైతే ఇంటి దగ్గర లేరు, మేమే ఉన్నాము. ఉదయం లేచి తాయితీగా లేచాము. లేచి ఇంకా పనులన్నీ చేసేసుకొని పిల్లల దగ్గరికి అయితే వెళ్దాము, ఇంక ఇంటికి తీసుకొచ్చేద్దాం కదా అని చెప్పి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామని చెప్పి ఇంకా ఉదయం లేచి ఇంట్లో పనులన్నీ చేసేసుకుని యథావిధిగా కాఫీ పెట్టుకుని తాగేసి ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఏం చేయలేదు నేను, గుడ్లు ఒకటే ఉడకబెట్టాను అనమాట. ఇంకా లంచ్కి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం కదా అని చెప్పి మా దిల్లుగడికి అయితే అన్నం వండి పెట్టేసి గుడ్లు కలిపేసి పెట్టేశాము. ఇంకా బ్రేక్ఫాస్ట్కి కూడా మా ఆయన అయితే బయట టిఫిన్ తెచ్చేసుకున్నారు. ఇంకా గుడ్లు ఉడకపెట్టాను కదా, గుడ్లు కూడా తినేసారనమాట. నాకైతే బ్రేక్ఫాస్ట్ వద్దు అని చెప్పి ఆ రోజే ఫస్ట్ నవరాత్రులు అయిన తర్వాత సండే నాన్ వెజ్ తినడం అనమాట. ఇంట్లో పచ్చిరొయ్యలు పిక్కులుంటే వేడివేడిగా అన్నం ఉంది కదా అని చెప్పి ఇంకా ఎలాగో గుడ్లు కూడా ఉన్నాయి కదా, 2 గుడ్లు వేసుకుని చక్కగా వేడివేడి అన్నంలో పచ్చిరొయ్యలు పిక్కులు వేసుకుని చిన్న ఉల్లిపాయ ముక్క ఇంకా చిన్న కోడిగుడ్డు ముక్క ఒక ముద్దలో పెట్టుకుని అలా కలుపుకొని తింటూ ఉంటే అద్దరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను అలా పచ్చిరొయ్యల పిక్కలతో కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకా తినేసి మేమైతే బయలుదేరిపోతున్నాము. మా ఆయన అయితే బయట రెడీగా ఉన్నారు. నేనేమో తలుపులు వేసామా, తాళాలు వేసామా, గ్యాస్ ఆఫ్ చేసామా ఇవన్నీ చూసుకుంటూ అప్పుడు వచ్చానమాట బయటికి. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. పిల్లలైతే ఒక్కటే ఫోన్ ఉదయం నుంచి, అమ్మ ఎప్పుడు వస్తావు, అమ్మ ఎప్పుడు వస్తావు అని చెప్పి. ఈసారి మా లక్కుడు కూడా మా అక్క దగ్గర ఉండిపోయింది. అమ్మ మాకు ఇంట్లో అయితే అస్సలు చాలా బోర్ కొట్టేసిందండి. లక్కుడు బాగా అలవాటు అయిపోయింది. మా వాడు హాస్టల్కి వెళ్ళినా లక్కోడితో మాకు టైంపాస్ అయిపోతుంది అనమాట. కానీ ఇంకా లక్కోడు కూడా అక్కడే ఉండిపోవడంతో మాకైతే ఫుల్ బోర్ కొట్టేసింది. అస్సలు ఏదోలా అనిపించింది. ఒక్క రోజుకే మాకు ఏదోలా అనిపించింది అనమాట. అస్సలు ఉండలేకపోయాము. నాకన్నా ఎక్కువ మా ఆయన అనమాట. పిల్లలు లేకపోతే ఇల్లు సందడి లేదే, పిల్లలు లేకపోతే ఇల్లు సందడి లేదే అని చెప్పి చాలా బెంగ పెట్టేసుకున్నారనమాట మా లక్కోడి మీద. ఇంకా ఇంటికి వెళ్ళిన వెంటనే నువ్వు ఇక్కడ ఉండిపోయావు కదా, నీతో మాట్లాడను అని చెప్పి కొంచెం సేపు అలిగారు మా ఆయన. చిన్నపిల్లలు నవ్వుతే మనం ఆటోమేటిక్గా కూల్ అయిపోతాం కదండి. ఇంకా అలా నవ్వుతో కూల్ చేసేసింది అనమాట వాళ్ళ డాడీని. కొంచెం సేపు వాళ్ళ డాడీతో ఆడుకుని పక్కన వాళ్ళ ఆడపడుచు అనమాట, మా అక్క వాళ్ళ ఆడపడుచు సరదాగా భోజనానికి రమ్మన్నారు. నార్మల్గా మేము భోజనానికి అయితే వెళ్ళలేదు వాళ్ళ ఇంటికి, మా అక్క వాళ్ళ ఇంటికే వెళ్ళాం భోజనానికి. సడన్గా పెట్టుకున్నారంట, వాళ్ళ చెల్లెళ్ళ వాళ్ళు వచ్చారనమాట. మా అక్క వాళ్ళ ఆడపడుచులు ముగ్గురు వచ్చారు. సరదాగా వాళ్ళ చెల్లెళ్ళకి భోజనం పెట్టుకుంటున్నారు. పెట్టుకుంటుంటే నేను వెళ్ళాను కదా అని చెప్పి నన్ను రమ్మన్నారు. ఇంకా అలా మా అక్క వాళ్ళ ఆడపడుచు పక్కనే ఉంటారనమాట, వాళ్ళ ఇల్లు పక్కనే అనమాట, మా అక్క వాళ్ళ ఇంటి పక్కనే. మా అక్క వాళ్ళకి అలాగే వాళ్ళ చెల్లెళ్ళకి అందరికీ వాళ్ళ ఇంటి దగ్గర ప్రిపేర్ చేసేసారు వంట. నేను వచ్చాను కదా అని చెప్పి నన్ను కూడా భోజనం చేసేయమన్నారు. అక్కడే చేసేసాం భోజనం. వంట మేము వెళ్ళేటప్పటికే వంట అంతా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. చాలా ఫాస్ట్గా చేస్తారండి ముగ్గురు కూడా. ఇంట్లో ఇంకేదైనా ఉంది అంటే టకటక టకటక చేసేస్తారనమాట వంట. నేను వెళ్ళేటప్పటికే వంట అంతా అయిపోయింది. సరదాగా కూర్చుని మాట్లాడుకున్నాము. మాట్లాడుకొని ఇంకా భోజనం టైంకి కరెక్ట్గా భోజనం తిందాము అనేటప్పటికి వాన అనమాట. మగవాళ్ళందరూ చేసేసారు, మా ఆయన మా బావగారు అందరూ చేసేసారనమాట. వాళ్ళు చేసేసిన తర్వాత మేము చేద్దాము అనుకునేటప్పటికి జల్లు మన వాన కురిసేసింది. అంటే బయట వేశారు, ఆరు బయట టేబుల్ వేసి అక్కడ సరదాగా మబ్బు మబ్బుగా ఉంది కదా, సరదాగా చల్లగా ఉంటుంది కదా అని చెప్పి తినచ్చు కదా అని బయట టేబుల్ వేసేసారనమాట. టక్కు మన వాన వచ్చేసింది. ఇంకా టేబుల్ లోపల పట్టి వెళ్ళిపోయి మేమైతే సన్సైడ్ వార కూర్చొని ఇంకా అక్కడే తినేసాము. భోజనం చేసేసి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత ఆ రోజు చికెన్ పికిల్ పెట్టుకుందాం కదా అని చెప్పి మా బావగారిని చికెన్ తెమ్మన్నాను. చికెన్ తెచ్చేసి ఉంచండి, ఇంకా నేను వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాము, చికెన్ పికిల్ పెట్టుకోవచ్చు. పిల్లలు కూడా అడుగుతున్నారు. మా వాడు చాలా రోజుల నుంచి అంటే హాస్టల్కి వెళ్ళిన దగ్గర నుంచి కూడా అమ్మ చికెన్ పికిల్ పెట్టు, చికెన్ పికిల్ పెట్టు అని అడుగుతున్నాడు. కానీ హాస్టల్కి వెళ్తే వాడు తినేదానికన్నా బయట ఫ్రెండ్స్ తినేదే ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కువ పట్టుకెళ్ళినా కానీ ఉంచరమ్మ 2 రోజులకి అయిపోతుంది, అదేదో ఇంటి దగ్గర ఉన్నప్పుడు తిందువులే అని చెప్పి నేనే చేసి పెట్టలేదు. కానీ ఎప్పుడు వెళ్ళినా అటు చికెన్ పికిల్ అడుగుతున్నాడు. ఇంకా అడుగుతున్నాడు కదా ఇంకా అని చెప్పి చికెన్ పికిల్ చేసుకుందాం, నేనే ఇంటి దగ్గర చేద్దాము అనుకున్నాను. మా అక్కేమో మా పిల్లలు కూడా అడుగుతున్నారు చెల్లి ఇద్దరం ఇక్కడే చేసేసుకోవచ్చు అని చెప్పి అన్నదనమాట. ఇంకెలాగో వెళ్తున్నాను కదా ఎంతసేపు అవుతుందిలే, అయితే బావగారిని బోన్లెస్ చికెన్ అయితే కొట్టించేసి ఉంచమను, వచ్చిన వెంటనే చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా చికెన్ అయితే కొట్టించి ఉంచమన్నాను. చికెన్ అయితే రెడీగా పెట్టారు నేను వెళ్ళే టైంకి. ఇంకా మేము అక్కడ భోజనం చేసి వచ్చిన వెంటనే ఇంకా పికిల్ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా మా అక్క చికెన్ని శుభ్రంగా కడిగేసే పెట్టేసింది. ఆ చికెన్ని ఒక పెద్ద గిన్నెలో వేసుకుని అస్సలు వాటర్ వేయకుండా దాంట్లో కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసేసి చికెన్ని బాగా ఉడకబెట్టేసాము. మొత్తం నీరంతా ఇంకిపోయే వరకు చికెన్ అయితే ఉడకబెట్టామండి. ఉడికిన తర్వాత దాంట్లోకి ఆయిల్ అనమాట. మేము 2 కేజీలు చికెన్ తీసుకున్నాము. ఆయిల్ 1 కేజీ ఆయిల్ అయితే వేసామన్నమాట. వేసి చికెన్ని బాగా ఫ్రై అవ్వనిచ్చామండి. మీరు అలా చికెన్లో వేయకుండా విడిగా చికెన్ పక్కకు తీసేసుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ ఉడకబెట్టిన చికెన్ ఉంది కదా, ఆ చికెన్ వేసుకుని వేయించుకోవచ్చు. మేమైతే డైరెక్ట్ ఉడికిన తర్వాత అంటే నీరు మొత్తం ఇంకిపోయింది. ఇంకిపోయిన తర్వాత దాంట్లోనే ఆయిల్ వేసేసి చికెన్ని డీప్ ఫ్రై చేసుకున్నాం అనమాట. బాగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే చికెన్ పచ్చడి అనేది నిల్వ ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ చూసారా, మొత్తం నీరంతా ఇంకిపోయి పొడి పొడిలాడుతూ అయిపోయింది. అయిపోయిన తర్వాత మేమైతే 1 కేజీ నూనె అయితే వేసుకున్నాము. ఆయిల్ ఎక్కువనే పడుతుంది మనకి, ఆయిల్ ఇంకా పడుతుంది అనుకుంటే తర్వాత వేసుకోవచ్చు. వేయించినప్పుడు మాత్రం మేము 2 కేజీల చికెన్కి కేజీ నూనె అయితే వేసుకున్నాం అనమాట. ఆయిల్ మొత్తం ఆయిల్లో ఇలా చికెన్ అనేది ఫ్రై అయిపోవాలి. మేము దీంట్లో చికెన్ ఉడకబెట్టాం కదండి, దాంట్లోనే ఆయిల్ వేయడం వల్ల కొంచెం అడుగున అంటుతుందనమాట, అంటుకుంటుంది. అదే వేరే ప్యాన్లో వేసుకుంటే అంత అంటుకోదు. ఇంకా చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయిందనమాట. ఇంకా దీంట్లోకి మేము వేసుకున్న మసాలాలు ఏంటంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఇంకా చెక్క, లవంగాలు, యాలకులు అనమాట. ఇవన్నీ కూడా నేను ఎన్నెన్ని తీసుకున్నానంటే 2 కేజీలకి 3 స్పూన్లు 3 స్పూన్లు చొప్పున తీసుకున్నానండి. 3 స్పూన్ల మెంతులు, 3 స్పూన్ల ఆవాలు, 3 స్పూన్ల జీలకర్ర, ఇంకా 4 స్పూన్లు ధనియాలు వేసుకున్నాను. నార్మల్గా అయితే మనకి అన్నీ కలిపి ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు, కానీ నేను కొంచెం తక్కువ క్వాంటిటీ వేసుకున్నాను అనమాట మసాలా. పిల్లలు కొంచెం ఘాటు అయితే తినలేరు కదా, గొంతు దగ్గర అది మండుతుంది కదా అని చెప్పి పిల్లల కోసమే చేస్తున్నాం కాబట్టి మసాలా పౌడర్ అనేది కొంచెం తగ్గించానండి. మీరైతే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు ప్రతి దానికి కూడా. ఆవాలు, ఇంకా మెంతులు, జీలకర్ర ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుని వేసుకోవచ్చు. మసాలా కొంచెం ఘాటుగా తినేవాళ్ళు, కారంగా తినేవాళ్ళు అయితే పిల్లల కోసం అయితే నేను కొంచెం మసాలా తగ్గించాను. ఇంకా చికెన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను ఒక కప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక గిన్నె, చిన్న గిన్నె ఉంటుంది కదండి, కూర గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నె నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నాను 2 కేజీల చికెన్కి. ఇంకా ఆ గిన్నె నిండుగా వేసేసాను అనమాట, మొత్తం వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా వేయించుకోవాలి. ఆ నూనెలోనే చికెన్తో పాటు బాగా వేయించుకోవాలన్నమాట. బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మొత్తం మనకి చికెన్తో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. అసలు చెమ్మ ఉండకూడదనమాట. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆడిపెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా వేసేసుకొని తర్వాత అర కేజీ కారం అయితే పడిందనమాట. 2 కేజీల చికెన్కి అర కేజీ కారం అయితే పడింది. ఒక పావు కేజీ ఉప్పు అయితే పడింది. మీరు ఇంకా వేసుకోవాలి, టేస్ట్కి సరిపడా వేసుకోవాలి అంటే ఇంకా కారం తినేవాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మాకైతే సరిపోయింది. మేమైతే పావు కేజీ ఉప్పు అలాగే అర కేజీ కారం వేసుకున్నామన్నమాట. వేసుకొని చక్కగా అన్నీ మిక్స్ చేసి గ్యాస్ ఆఫ్ చేసేసుకొని అది గోరువెచ్చగా అవ్వే వరకు కూడా చల్లారనివ్వాలి బాగానే. బాగా చల్లారిన తర్వాతే నిమ్మరసం వేసుకోవాలన్నమాట. లేకపోతే చేదు వచ్చేస్తుందండి, చిరు చేదు వచ్చేస్తుంది అనమాట పచ్చడి. ఇంకా మేమైతే గ్యాస్ ఆఫ్ చేసేసాము. ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసిన తర్వాత 2 నిమిషాలు కలిపి గ్యాస్ ఆఫ్ చేసేసాము. అది చల్లారిన తర్వాత నిమ్మరసం అయితే వేసుకుందాం కదా అని చెప్పి నిమ్మరసం తీసి పక్కన పెట్టేసామన్నమాట. ఇంకా ఆ పచ్చడి పని అయితే అయిపోయింది కదా, టీ అయితే పెట్టేశాను. ఈవినింగ్ అప్పటికి టైం 3, 3:30 అయిపోయింది. ఇంకా మేము కూడా బయలుదేరాలి కదా ఇంటికి. పచ్చడి చల్లారిన తర్వాత డబ్బాలో ప్యాక్ చేసుకుని బయలుదేరిపోదాం కదా అని చెప్పి టీ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అందరికీ టీ ఇచ్చేసి మా ఆయనకు కూడా ఇచ్చేసాను. మా ఆయనేమో ఏదో ఒక ఎట్టకారం ఆడుతూనే ఉంటారు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే, మా అక్కని నన్ను కూడా. ఇంకా అందుకని చెప్పి నేను కూడా ఊరుకోను, ఏదో ఒకటి సటైర్ వేసేస్తూ ఉంటాను. వెంటనే మా ఆయన ఏదన్నా అన్నారనుకోండి వెంటనే దానికి రిప్లై ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. అది కూడా క్యాజువల్గా వెటకారంగా సరదాగా మాట్లాడుకుంటాం. మా అక్కతో బాగా ఉంటారనమాట, బాగా వెటకారంగా ఉంటారు, ఏదో ఒకటి అంటూ ఉంటారు. మీ ఇద్దరం ఊరుకోము, మేమిద్దరం కూడా సమాధానం చెప్తూ ఉంటాం మా అక్క మా ఆయనకి. కొంచెం మా ఫ్యామిలీలో మా ఆయన జూయల్గా ఉంటారు, సరదాగా మాట్లాడుతూ వెటకారంగా ఉంటారనమాట. అందుకనే అందరూ ఫ్రీగా మాట్లాడతారు మా ఆయనతో. ఇంకా చికెన్ పచ్చడి అయితే చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత నిమ్మరసం వేసేసి ఒక్కసారి కలిపేసాము. ఇక్కడ ఆయిల్ తక్కువైందండి, మేము తక్కువగా వేసుకున్నాం అనమాట. ఎందుకంటే మేము పట్టుకెళ్ళాలి కదా, ఇంటికి వెళ్ళాక నేను యాడ్ చేసుకుంటాను ఆయిల్ అని చెప్పేసి తక్కువగా వేసాను. మా అక్కను కూడా యాడ్ చేసుకోమన్నాను. తర్వాత నేనైతే పట్టుకెళ్ళేటప్పుడు ఆయిల్ అది బయటకి వలిగిపోతూ ఉంటుంది కదా, అందులో తర్వాత రోజుకి ఇంకా కొంచెం ఊరిన తర్వాత ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతుంది అనమాట. ఇంకా నేను ఇంటికి వెళ్ళాక ఆయిల్ కలుపుకుంటానని చెప్పి అలాగే ఉంచేసుకున్నాము. మేము అప్పటికి వేసింది కేజీ నూనె వేసామండి. 2 కేజీల చికెన్కి కేజీ నూనె వేసామన్నమాట. 2 కేజీల చికెన్కి 2 కేజీల నూనె పడుతుంది. అలా వేస్తేనే కొంచెం గ్రేవీ లెక్క వస్తుందన్నమాట. ఇంకా తక్కువ వేసుకోవాలి అనుకుంటే కేజీన్నర నూనె వేసుకోవచ్చు అనమాట. మీరు మరి కేజీ నూనె అయితే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. కొంచెం నూనె ఉంటేనే బాగుంటుంది కదా పచ్చడికి. ఏ పచ్చడి అయినా సరే కొంచెం నూనె తగిలితేనే గ్రేవీ స్ట్రక్చర్ వస్తుంది, గ్రేవీ గ్రేవీగా బాగుంటుందన్నమాట. మేము పచ్చడి పెట్టడం అయిపోయింది. మా అక్క ఈవినింగ్ పనులు కూడా స్టార్ట్ చేసేసుకుంది. నేను ఇంటికి వెళ్ళి ఈవినింగ్ పనులు స్టార్ట్ చేసుకోవాలి. అమ్మ తల్లి నువ్వు త్వరగా చేసుకుని రా, నేను బయలుదేరుతాను అని చెప్పి మా అక్కతో గొడవ పెడుతున్నాను. వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అని చెప్పి ఇంకా మా అక్క పనులు మా అక్క చేసేసుకుంటుంది. మేము వెళ్ళిన తర్వాత, అంటే ఎవరైనా మనం ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం వాకిళ్ళు ఊడవడం, ఇంకా ఇంటి పనులు చేసుకోవడం అది చేసుకోకూడదు. వాళ్ళు వెళ్ళిన కొంతసేపటికి, అంటే ఒక 10 నిమిషాలు 20 నిమిషాల తర్వాత చేసుకోవాలన్నమాట. మళ్ళీ మేము వెళ్ళిన తర్వాత చేయకూడదని చెప్పి మేము ఉండగానే టకటకా పనులన్నీ చేసేసుకుంది. ఈవినింగ్ పనులన్నీ అయిన తర్వాత లోపలికి వచ్చి నాకు ఈవినింగ్కి డిన్నర్కి కూడా ప్యాక్ చేసేసి ఇచ్చేసింది. తర్వాత నా వాటాకు వచ్చే పచ్చడిని నేను ప్యాక్ చేసేసుకొని అన్నీ సర్దుకొని బయలుదేరిపోతున్నాము. ఈలోపు మా అత్తయ్య వచ్చిందనమాట. అంటే ఏదో ఫంక్షన్కి వెళ్ళి వస్తూ వస్తూ ఇంకిద్దరం ఇక్కడే ఉన్నాం కదా, ఒకసారి చూసి వెళ్దాం కదా అని చెప్పి వచ్చింది. వస్తూ వస్తూ స్నాక్స్ తెచ్చిందనమాట. ఇంకా ఆ మసాలా గారెలు, పకోడీ, బజ్జీ అన్నీ ఒక పట్టు పట్టేసి ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. మా లక్కోడు పాపం ఈదిలో నుంచి వాళ్ళ పెద్దమ్మ ఆపుతుందేమో అని చెప్పి చాలా వెయిట్ చేసింది. కానీ స్కూల్కి వెళ్ళాలి కదా, తప్పదు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. మా లక్కోడైతే కారులోనే పడుకుని పోయింది. మా వాడు ఎదర సీట్లో కూర్చుంటానమ్మా అన్నాడని ఫ్రంట్ సీట్ అయితే వాడికి ఇచ్చేసి నేను బ్యాక్ సీట్లో మా లక్కోడు నేను కూర్చున్నామన్నమాట. ఇంటికి వెళ్ళిన వెంటనే నేను కూడా ఈవినింగ్ పనులు మొదలు పెట్టాలి, లేకపోతే ఉదయం చేసుకోవాలి, పిల్లల్ని స్కూల్కి పంపాలి అంటే కష్టం కదా. అందులో ఉదయం మా బన్నీగండు కూడా హాస్టల్కి అయితే పంపేయాలి. అన్నీ సర్ది పంపేటప్పటికి లేట్ అవుతుంది కాబట్టి ఈవినింగ్ పనులు ఈవినింగ్ చేసుకుంటేనే నాకు ఉదయం ఏ హడావిడి లేకుండా అవుతుంది. ఇంకా ఆ రోజైతే సండే అలా గడిచిపోయింది. ఇంకా డిన్నర్ పని అయితే ఏం లేదు కదా, ప్రశాంతంగా ఈవినింగ్ పనులు చేసుకొని అప్పుడు మా వాడికి కావాల్సిన సామాన్లు అన్నీ సర్దచ్చు. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.